Nandyal జిల్లాలో ఒక పోలీస్ ఆయన దొంగల వృత్తికి పోటీకి తిరిగిండట. దొంగల పొట్టగొట్టే పోలీస్ ఆయనే దొంగోడైపోయిండు. చెయ్యి తిరిగిన దొంగగా అనతి కాలంలోనే పేరుకొచ్చిండు. పోలీస్ నౌకరు చేస్తున్నందుకు పోలీసులకు పట్టుబడకుండా తప్పించుకున్నాడు అల్కగా అయిపోయింది. అట్లా ఓ దిక్కు పోలీస్ నౌకరు చేసుకుంటా ఇంకో దిక్కు దొంగగా నిలదొక్కునేందుకు ఆయన ఎంత సంఘర్షణ పడ్డాడో ఏందో పాపం. విదాడిన వింత డ్రామాల పోలీస్ ఆయన దొంగగా తోటి పోలీసు వాళ్ళకు పట్టుబడక తప్పలేదు గిట్లా.
అగ చూడుర్రి, జన్నకిడిచిన దున్నపోతును పట్టుకున్నట్టు పోలీసు వాళ్ళు గిరేష్ పట్టుకుంటుంటే పండుకొని శంగలిస్తున్నాడు. చూస్తున్నారా వీని? వీని గురించే ఇదివరకు దాకా చెప్పుకున్నది. కాకి బట్టలు వేస్తే పోలీసు, సివిల్ డ్రెస్ వేస్తే సిన్సియర్ దొంగ. ఆ గాతీర్ల కాకి బట్టలు వేసుకుని దొంగల పొట్టగొట్టే పనిలా మునిగి తేలుతున్నాడట వీడు. Nandyal జిల్లా డోన్ల అంగట్ల కూసున్న ఒక ఆమె మెడలకెళ్ళి 5 తులాల బంగారు గొలుసుకు సూటి పెట్టిండు. ఇక ముసుగేసుకుని బండి మీద వచ్చి బరబర షైన్ తెంపిండు. ఆడికెళ్ళి తప్పించుకొని చూసిండు. దొంగ దొంగ అని మొత్తుకునే వరకు చుట్టూనోళ్ళంతా వీని దొరకబట్టి చేతికి దొరికిన దాన్ని అందుకొని పొరక పొరక ఇయ్యర మయ్యర ఈ పంత వండంగా చంపిరిగా. ఇక పోలీసు వాళ్ళని పిలిపించి వాళ్ళకు పట్టించిర్రు. అగ చూడు, ఇక వాళ్ళు పట్టుకొని ఆటో ఎక్కిస్తుంటే ముఖం దాచుకుంటా ఎంత ఆటో ఎక్కుతలేడు. అరే ఆశారి, ఇదేం పనిరా వారి అని తోటి కానిస్టేబుల్ అన్న జాలి దయతోటి దొంగగారి పట్ల సుహృద్భావంతో మెదిలితే వాళ్ళను కూడా పెక్క పెక్క దనబట్టే. ఇంటోడు దొంగల కలిసిండు అన్నట్టు పోలీస్ అయిననే దొంగల కలుసుడు కాదు, దొంగ అయిపోయి డిపార్ట్మెంట్ పరువును షిటారు కొమ్మన నిలబెట్టిండు. మరి సస్పెండ్ చేసి దొంగ పోలీసు గారి సేవలు మాకు చాలా అవసరమని మళ్ళా వినియోగించుకుంటారో, నీ అసొంటి చీడ పురుగు డిపార్ట్మెంటులు ఉంటే పోలీసు యూనిఫారంకే అవమానమని కొలువు ఊడవీకి లోపటేస్తారో చూడాలే అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన డోన్ జనం.